మీరు ఇంత మంచి అద్భుతమైన నటిగా మీ సినిమా ఇండస్ట్రీ చూశారు. మీ అమ్మాయిని మీ తర్వాత ఇండస్ట్రీ ఇంట్రొడ్యూస్ చేయాలని కానీ తనకి ఇంట్రెస్ట్ కానీ లేదా?
అస్సలు పాపం ఒకవేళ ఉందో ఏమో ఈ రోజు వరకు నేను అడగలేదు. అప్పట్లో చదువు ముఖ్యం అని చెప్పి మా ఆయన చదువు చాలా, ఆయన ఆ- ఆ దీంట్లోనే ఉన్నారు కాబట్టి, ప్రిన్సిపల్గా కరెస్పాండెంట్గా ఉన్నారు కాబట్టి మా అమ్మాయి చదువు విషయం అంతా మా ఆయనే టేకప్ చేశారు. ఆ, ఏ రోజు మేము అడగలేదు. షూటింగ్స్కి వచ్చేది కానీ స్పాట్కు తీసుకెళ్ళేదాన్ని కాదు. మా ఆయన కానీ మా పాప కానీ రూమ్లోనే ఉండేవాళ్ళు. ఆ, తర్వాత కాలేజ్ అయిపోయింది. కాలేజ్ అయిన తర్వాత ఆ, జాబ్ చేసింది టూ ఇయర్స్. అంటే మేము కావాలని కొంచెం ఎక్స్పోజ్ అవ్వాలి ప్రపంచానికి, అది తెలియాలి, ప్రపంచం అంటే ఏంటి అని తెలియాలని రెండు సంవత్సరాలు జాబ్ చేసింది.
అవును,
ఆ తర్వాత పెళ్ళి చేసేసాం. పెళ్ళి మేమే చూసి అరేంజ్ మ్యారేజే.
మీరే చూస్ చేసేసారు.
తనకు ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్నప్పుడే చేసేసాం.
మీకు మనవడు కదా?
మనవడు ఓ, ఓ, రూబెన్.
మనవడు పేరు రూబెన్.
రూబెన్ రూబెన్ ఇక్కడే ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నాడు. ఇప్పుడు బాబు బాబు కోసం పాప కోసం మే నేను మా ఆయన హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాం.
హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. ఎనీవే ఇప్పుడు ఇండస్ట్రీ అంతా ఇక్కడే ఉంది, యాక్టివిటీ
షిఫ్ట్ అయిపోయాం. ఇక్కడే ఉంది అని ఓకే, నాకు అన్నీ అన్నీ కలిసి వచ్చాయి.
అన్నీ ఉన్నాయండి హైదరాబాద్లో, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు ఇప్పుడు.
అదే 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 అన్నీ మంచి హాస్పిటల్స్ ఉన్నాయి, మంచి ఆ, అబ్బా మారిపోయింది అసలు.
అది అవును,
అప్పటికి ఇప్పటికి ఇది ఫారిన్ లాగా ఉంది ఇప్పుడు హైదరాబాద్.
అంత అది కేసీఆర్ గారి పాలన నిజంగా చెప్పాలంటే కదా.
అబ్బా! ఆ!
అవును,
నిజంగా గ్రేట్ అసలు. కొన్ని చోట్ల ఇటు ఇటు సైడ్ గచ్చిబౌలి, ఇటు సైడ్ మాదాపూర్, ఇటు సైడ్ అంతా వెళ్తుంటే ఏదో ఆ బ్రిడ్జెస్ ఎక్కి దిగుతుంటే ఏదో ఫారెన్‌లో ఆహ్, వెళ్తున్నట్టు ఉంది.
కొన్ని కొన్ని ఏరియాస్ బ్యూటిఫుల్గా ఉన్నాయి చాలా చాలా.
చాలా బాగున్నాయి. చాలా ఇక్కడ ఓఆర్ఆర్ కానీ ఆహ్, అన్నీ అన్నీ చాలా బాగున్నాయి. చ- ఆహ్, అప్పట్లో మేము అంతవరకు తెలుసు మాకు. ఆహ్, జూబ్లీ హిల్స్ వరకు, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ అంతే. ఆ తర్వాత ఈ కొండ దిగలేదు మేము ఎప్పుడు. ఏ, ఆ, పద్మాలయ స్టూడియోకి రావాలంటే ఆ, కొండ ఎక్కేవాళ్ళం.
అదే అదే.
ఉమ్. ఇప్పుడు కొండ దిగినాకనే ఉంది అంతా పర్వ ప్రపంచం అంతా.
మీరు ఎప్పుడు పాలిటిక్స్లోకి యాక్టివ్గా రాలేదా? వచ్చారా? రావాలనుకున్నారా క్యాంపెయినింగ్కి దానికి?
లే- లేదు లేదు. తమిళ తమిళనాడు అడిగారు, డిఎంకే సైడ్ అడిగారు, ఏడిఎంకే సైడ్ అడిగారు. బాబాయ్ వద్దు అసలు రెండు సైడ్లు మాట్లాడడం మనకు చేత కాదు. అసలు చాలా విషయాలు అనవసరంగా వీళ్ళని తిట్టాలి, వాళ్ళని తిట్టాలి, ఎందుకు వచ్చిన గొడవ, ఆ పాపాలంతా వద్దు మనకు ఆ, అనుకున్నా.
అది
లేదు పాలిటిక్స్ అయితే ఆ, ఆ, తెలంగాణ ఆంధ్ర పాలిటిక్స్ పెద్దగా నాకు తెలియదు. తమిళనాడు పాలిటిక్స్ మా ఆయన చూస్తుంటారు కాబట్టి చెప్తుంటారు, వింటుంటాను. ఆ, ఆ పాలిటిక్స్ కొంచెం తెలుసు కానీ మా మనకు చాలా దూరం, పాలిటిక్స్కి చాలా దూరం. నాకు తెలిసినా కూడా నేను ది- దిగను. ఆ, మనం భరించలేము అవన్నీ. ఆ, ఇంకా టెన్షన్.
హ్మ్. సినిమాలన్నా యాక్ట్ చేయాలి. అక్కడ ఇంకా యాక్ట్ చేయాలి. కదా!
అవునవును, సినిమాల్లో మీరు ఇంకా కనిపించాలి.
అవును.
మీరు ఇంకా ఎంత ఒక మీకు యాభై ఏళ్ళు, నలభై ఎనిమిది ఏళ్ళు, యాభై ఏళ్ళు అంటే అందరూ అలాంటి క్యారెక్టర్స్ అన్నీ మీకు ఇచ్చేయచ్చు హ్యాపీగా.
నిజమా?
నలభై ఐదు,
నలభై ఐదా?
ఫార్టీ ఫైవ్ ఆ క్యారెక్టర్స్ అంటే ఇంట్లో కొంచెం పెద్దొదిన అలాంటి క్యారెక్టర్స్ అన్నీ మీరే చేసేయాలి ఇక రాబోయే రోజు.
పర్వాలేదు. ఆ! ఇది బామ్మ అనుకుంటున్నా నేను. బామ్మ చేద్దామని.
మీరు బామ్మ లేదు, భామ, నో not బామ్మ.
<laughs> Okay.
విజయ్ గారు ఎప్పుడు అంతే.
Thanks. Thank you. Thank you very much.
So మహిళలందరికీ ఇంత ఇన్సైడ్ అవుట్ అందంగా ఉండాలంటే ఏం చేయాలో ఒక సూచన ఇస్తే మనం ముగిద్దాం.
Compliments.
What would you like to tell మా మహిళా ప్రేక్షకులకి?
<laughs> మీరు మీలాగే ఉండండి అనేది నా ఒక ఇది. ఏంటో చాలా నేను కూడా చూస్తుంటాను రీల్స్‌లో, అందులో చూస్తుంటాను. ఆహ్, నేను కూడా అనుకుంటాను బ్యూటీ పార్లర్‌కి వెళ్దామా ఆహ్, అని. కానీ కొంతమంది నాకు గుడ్ ఫ్రెండ్స్ ఏం చెప్తారంటే, ఎక్కడికి వెళ్ళొద్దండి, మీరు ఎ ఎలా ఉన్నారో అలాగే ఉండండి అంటారు. నేను ఒకసారి అపోలో హాస్పిటల్‌కెళ్ళి ఆహ్, ఆహ్, ఫేస్ లిఫ్టింగ్‌కెళ్ళాను. వెళ్తే ఆహ్, ఆహ్, డాక్టర్ రామచంద్రన్ అనుకుంటా. ఆయన అన్నారు, "ఎన్న పన్నను உங்க ఫేస్‌కి ఎన్న పన్నను" అన్నారు. సార్ ఇక్కడ
డబుల్ చైన్ వస్తుంది.
డబుల్ చిన్ కాదు, సాగింగ్ లాగా ఉంది. నాకు అనిపిస్తుంది. ఆహ్, ఏదైనా చేస్తారంటే ఇలా బుగ్గ పట్టుకున్నారు. బుగ్గ ఇంత గట్టిగా ఉంది. మీకు ఎక్కడుంది సాగింగు? ఏం వద్దు. ఇప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉండండి. పదేళ్ల వరకు మీకేం అవ్వదు. ఫేస్ ఇలాగే ఉంటుంది అని చెప్పారు. అందుకని నేను ఆయన డాక్టర్ చెప్పింది ఏంటంటే, ఆహ్, ఆయన డైరెక్ట్‌గా చెప్పారు కాబట్టి నేను అదే చెప్తున్నాను. ఏమి చేసుకోకపోతేనే బాగుంటారు. అనవసరంగా ప ఆహ్, చేతులు పెట్టి రుద్ది ఆహ్, ఇవన్నీ చేస్తే ఇంకా సాగింగ్ వస్తుందేమో. ఐబ్రోస్ అంటే ఓకే. అందరూ చేయించుకోవచ్చు. నేను కూడా అప్పుడప్పుడు అది టూ మంత్స్‌కి, త్రీ మంత్స్‌కి ఒకసారి చేయించుకుంటాను. మిగతాది ఇంకేముంది, ఆహ్, ఆహ్, హెయిర్ కూడా అప్పుడప్పుడు బాగా ఇప్పుడు ఇప్పుడు ఊడే టైము ఊడుతుంది బాగా. ఆ తర్వాత మళ్ళీ వచ్చేస్తుంది నాకు. అది కూడా
అన్నీ బ్లెస్సింగ్ మీకు, అన్నీ.
నేనేమి చేసుకోను. ఇప్పుడు త తలకి నూనె కూడా పట్టించుకోను. ఆ అలవాటు కూడా లేదు. మళ్ళీ చూస్తాను. ఏదో ఉల్లిపాయ నూరి పె పెట్టుకుంటే మంచిదని, కొబ్బరి నూనె తర్వాత అన్నీ కలిపి దాంట్లో మందారాకు అని అన్నీ చూస్తాను కానీ ఏది చెయ్యను.
ఏది చేయరు.
ఏది చెయ్యను. అ అదే.
హ్యాపీస్, ఆల్ హ్యాపీస్ అనమాట అయితే.
అదే. అంతే. ఏది చేయను.
అదే మీ ఆనందమే మీ ఆరోగ్యానికి మీ అందానికి కారణం.
ఓసారి మురళీ మోహన్ గారు అడిగారు. ఆహ్, "విజయ ఎప్పుడు ఇలాగే ఉంటావు ఎలా?" అన్నారు. సార్ బాగా నిద్రపోతాను సార్, ఎనిమిది గంటలు నిద్రపోతాను.
ఏ- ఆ, ఆ, ఎనిమిది గంటలు నిద్రపోతాను.
అది చాలా అదృష్టం నిద్రపోగలగడం, యోగం అండి.
ఆ, ఆ, తర్వాత ప్రశాంతంగా ఉంటాను సార్, ఏం దిగుళ్ళు పెట్టుకోను. దిగుళ్ళన్నీ మా ఆయనకు ఏదైనా ఉన్నప్పుడు ఆయనకి, ఆయన అసలుకే పట్టించుకోరు, ఆయన అసలు టెన్షనే ఫీల్ అవ్వరు. నేను టెన్షన్ ఫీల్ అయితే ఆయన నాకు చెప్తారు అన్నీ, నువ్వన్నీ నా నెగిటివ్గా ఆలోచిస్తావు, పాజిటివ్గా ఆలోచించని చెప్తారు. ఆయన ప- ఎప్పుడు ఆల్వేస్ పాజిటివ్గానే ఉంటారు కాబట్టి ఆ, చెప్తాను, ఆయనే నాకు అన్నీ గైడు, గాడ్ ఫాదరు అన్నీ ఆయనే. ఓ, ఏదైనా ఉంటే, ఏదైనా సమస్య ఉంటే అడుగుతాను.
మీ వారి పేరు అడగచ్చా?
ఆ,
అంటే మీరు చెప్తారో చెప్పరో తెలియదు, బట్ మీరు ఎలాగో మోడర్న్గా ఉన్నారు కాబట్టి భర్త పేరు చెప్తారని అనుకుంటున్నాం.
ఏంది? ఉహుం, చెప్తాను. నేను ముద్దుగా అమ్ము అని పిలుస్తాను.
మీ వారిని
ఆ, మా ఆయన విమ్ము అని పిలుస్తారు నన్ను. మా ఆయన పేరు అమలనాథన్.
అమలనాథన్.
ఉమ్.
అండ్ మీరు మిమ్మల్ని విజయ కాబట్టి విమో అని పిలుస్తారా?
ఆ, విమ్ము అని పిలుస్తాను. నేను అమ అమ ఆ, అమలనాథన్ కాబట్టి అమ్ము అని పిలుస్తాను.
అమ్ము
అమల అంటే మన హీరోయిన్ అమల అంటే ఆ మలినం లేని అనేది తమిళ్లో.
తెలుసు, మాలిన్యం లేని తమిళ్ అమల నా నాథన్ అవరు
తమిళ కొంతమంది కమల్నాథన్ అనుకుంటారు, అంటే అమర్నాథ్ అనుకుంటారు. కాదు, అమలనాథన్.
ఏ వాళ్ళు ఏమనుకున్నా అన్నిట్లో కామన్గా వచ్చేది అమ్ము కాబట్టి అలాగే సెటిల్ అయిపోదాం.
ఆ. అంతే.
Super ma'am.
మా అదంటే మా అమ్మాయికి నేను ఏ రోజు మా అమ్మాయిని నేను ఏ రోజు అడగలేదు యాక్ట్ చేస్తావని.
ఏం
ఇప్పుడు అడిగితే అంటుంది, నువ్వు నన్ను అప్పుడు అడగలేదు కదా, ఇప్పుడు అడిగి ఏం ప్రయోజనం, అప్పుడు అడిగి ఉంటే నేను అప్పుడు చెప్పేదాన్ని అంటుంది. అంటే మనసులో ఒకవేళ యాక్ట్ చేయాలని ఉండి ఉండేదేమో తెలియదు తెలీదు.
ఉండి ఉండొచ్చు,
కానీ ఇప్పుడు ఇప్పుడేముంది, ఇప్పుడు ఏం చేయదు చెప్తున్నా నేను. కానీ అది బ్లెస్సింగ్సే. యాక్ట్ చేయడం అనేది కూడా ఇంకొక విషయం అందరికీ చెప్పాలనుకునేది నా మనసులో ఉండే విషయం ఏంటంటే, టాలెంట్స్ ఉంటే సరిపోదు, ఆ టైం కలిసి రావాలి, అదృష్టం కలిసి రావాలి.
అందరికీ రాదు.
అది కొంచెమన్నా ఉంటేనే మనం ఈ ఫీల్డ్లో నిలదొక్కుంటామేమో అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే three years babies, three years boys ఎంత చక్కగా పాటలు పాడుతున్నారు, ఎంత బాగా డ్యాన్సులు చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా మిగతా పెద్దవాళ్ళు అయితేనేమి, పిల్లవాళ్ళు అయితేనేమి, అందరూ ఎంత చక్కగా యాక్టింగ్ యాక్టింగ్ పరంగా, మ్యూజిక్ పరంగా ఎంత టాలెంట్స్ ఉన్నాయి అందరి దగ్గర, బోల్డంత టాలెంట్స్ ఉన్నాయి. వాళ్ళందరూ ఇప్పుడు ఓకే, టీవీ అనేది భాగ్యం నిజంగా మనకు అది వచ్చింది కాబట్టి మనం చూడగలుగుతున్నాం, వాళ్ళే ఎక్స్పోజ్ అవుతున్నారు. కానీ టాలెంట్స్ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు మనకన్నా.
అవును,
నా నాకైతే నాకు టాలెంట్స్ ఉందంటే నేను అసలు నేను ఒప్పుకోను. ఏదో అదృష్టం, ఏదో ఎలా కలిసి వచ్చిందంటే ఒప్పుకుంటాను, కలిసి వచ్చిందంటే ఒప్పుకుంటాను. కానీ నేను పెద్ద ఆర్టిస్టు, నేను పెద్ద కళాకారుని అంతా ఏమీ లేదు.
మీ గొప్పదనం అది నిజంగా.
ఏ లేదు నిజంగా కాదు, నిజంగా కాదు. ఏముంది, వాళ్ళు చెప్తున్నారు, మనం చేస్తున్నాం, కొంచెం ఆలోచిస్తున్నాం. ఆ ఆలోచన కూడా నాకు ఈ మధ్య ఓ ఈ క్యారెక్టర్ ఇలా చేస్తే బాగుంటుందేమో అని అనుకోవడం కూడా చాలా లేటుగానే నేను రియలైజ్ అయ్యాను నిజంగా.
తర్వాత సినిమాలు చూ చూస్తూ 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 ఈ క్యారెక్టర్ని ఇలా చేస్తే బాగుండేదేమో అనే ఆలోచన ఇవన్నీ కొంచెం లేట్గానే వచ్చాయి నాకు. లేదంటే ఇంకొకటి, అప్పుడున్న డైరెక్టర్సు మనం ఎక్కువ చేసినా తక్కువ చేస్తు చేసినా ఒప్పుకునేవాళ్ళు కాదు. వాళ్ళు ఒక క్యారెక్టర్కి ఈ ఈ క్యారెక్టర్ ఇదే మాట్లాడాలి, ఇలాగే ఉండాలి అని వాళ్ళు ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఆ క్యారెక్టర్స్ మీద కూర్చొని డిస్కషన్ చేసి మనల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళు తీసేటప్పుడు మనం ఎవరు ఇలా వద్దు సార్, ఇలా చేద్దాం సార్ అని చెప్పడానికి నాకు అది ఇష్టం ఉండదు.
హ్మ్. హ్మ్.
అందుకని ఎస్వి కృష్ణారెడ్డి గారి దగ్గర కానీ, శరత్ గారు ఎవరితో ఏ డైరెక్టర్స్ అయినా, రాఘవేంద్ర గారు అయినా సరే యాక్ట్ చేస్తే డైరెక్టర్ రాఘవేంద్ర గారు కొంచెం షౌటింగ్ తగ్గించనేవాళ్ళు. అలాగే ఎస్వి కృష్ణారెడ్డి గారు మీరు కొంచెం పెంచచ్చు కదా అంటే పెంచితే ఇది y Vijaya గారు అనేవాళ్ళు. శరత్ గారు అయితే విజయ ఏంటి యాక్టింగ్ అంతా దాచుకున్నావా, కొంచెం అంటే కొంచెం గట్టిగా మాట్లాడితే గయ్యాళితనంగా ఉంటుంది అంతే కదా సార్ అనేదాన్ని. అంటే కొంచెం గట్టిగా మాట్లాడు, కొంచెం ఇదిగా మాట్లాడంటే మాట్లాడితే ఇది అనేవాళ్ళు. అలాగే ఒక్కొక్కరి దగ్గర వాళ్ళకు, అలాగే బాలచంద్ర గారి దగ్గర అమ్మ ఆయనకు టైమింగ్ ఇంపార్టెంట్.
హ్మ్. ఆయనైతే అసలు కళ్ళతో చెప్పేయాలి.
నువ్వు తెలుగు లాంగ్వేజ్ మాట్లాడు, తమిళ్ మాట్లాడు, హిందీ మాట్లాడు, భాషతో సంబంధమే లేదు, కానీ టైమింగ్.
టైమింగ్.
ఒక షార్ట్లో నేను ఆమా అని చెప్పాలి. అప్పటికే నేను తమిళ్లో బాగా చాలా సినిమాలు చేశాను. ఇది మనిదన్ మరుపక్కం రజనీకాంత్ గారితో చేసేటప్పుడు హీరోయిన్గా చేశాను. ఆ సినిమాలో ఆమా అనేది రజనీతో రజనీ గారితో చెప్పాలి. నేను ఇలా ఉన్నాను ఆమా అన్న. என்ன విజయ ఎదుకు తల ఆడ్ర టైమింగ్, నీ కోపాన్ని నీ దీన్ని అలా పెట్టుకొని ఆమా అంటే తల ఆడకుండా చెప్తేనే అంత డిఫరెన్స్ ఉంది కదా.
ఎంత డిఫరెన్స్ ఉంది. మీరు ఇప్పుడు చెప్తుంటేనే అర్థమవుతుంది. అవును.
ఆమా అంటే ఏదో అలిగి ఆమా చెప్పినట్టుంది, తల ఆడించకుండా ఆమా అంటే దాంట్లో ఒక భయం, ఆ మాటలో భయం కలిగించేలాగుంది కదా.
ఆమా. కలిగించేలాగా.
అంత క్యాలిక్యులేటెడ్గా మరి అలా అలాంటి వాళ్ళ దగ్గర చేసినప్పుడు నా అంతకు నేను చేసేదాన్ని కాదు.
జీనియస్ బాబోయ్!
ఎప్పుడైతే నీదా పెరియ ఆర్టిస్ట్ ఐటీఏ నీ ఆ పడిని అనేవాళ్ళు. సార్ వద్దు సార్, వేణా సార్, నీంగ్లే సొల్లుంగ సార్ అనేదాన్ని. అలాగే నేను ఏంటంటే ఈ క్యారెక్టర్ ఇలాగే చేయాలి, ఇలా చేస్తే బాగుంటుంది సార్, ఈ డిస్కషన్స్ దాన్ని పెట్టనే పెట్టను. ఏ డైరె డైరెక్టర్ గారికి వాళ్ళు మెయిన్ కదా, కెప్టెన్ ఆఫ్ the ship అంటారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళకు వాళ్ళకి తగినట్టుగా మనం యాక్ట్ చేయాలి, కానీ మన ఇష్టంగా మనం చేసి ఇది వద్దు, బాగాలేదు, ఇది ఓవర్గా ఉందని ఎందుకు అనిపించుకోవడం.
అవును.
అందుకని మా అడిగేదాన్ని, సరే ఎలా చేయాలి అని. వాళ్ళు ఎలా చేయంటే అలా చేసేదాన్ని అంతే. దాంట్లో ఏంటంటే ఇంకొంచెం ఏదైనా మసాలా ఏదైనా వేయాలనుకుంటే నేను అనుకున్నప్పుడు టేక్లో వేసేదాన్ని.
చిన్న చిన్న మసాలాలు. అవును.
చిన్న చిన్న మసాలాలు, చిన్న చిన్న గ్యాపులు, ఇట్లా మూతి విడిచడాలు అనడాలు, ఇలాంటివంతా నేను చేసేదాన్ని.
అంతే.
Exceptional, excellent. So మీరైతే ఇంకా మరింతగా తెర మీద కల్పించి, మురిపించి, మైమరపించి, మెరిపించి అన్నీ
మురిపించి, మైమరిపించి, మెరిపించి అన్నీ. అదే only forty five fifty years characters చేస్తే సరే.
అద్భుతం. ఆ క్యారెక్టర్స్ అయితే బెస్ట్ మీకు. అలా వచ్చి మీరు అన్ని వదనలు మీరే ఉండాలి, అందరికీ వదిన మీరే.
అలాగే అలాగే.
నెక్స్ట్ ఇంకో పదేళ్ళు
సరే, ఏంటో మీ నోటి వాక్ అంటారు కదా, అలా ఫలిస్తే చాలా బెస్ట్గా ఉంటుంది. కానీ ఏజ్ తగినట్టుగా చేస్తేనే కొంచెం మర్యాదగా ఉంటుందేమో, చూద్దాం.
చూద్దాం. భయ్, ఇదంతా దైవ నిర్ణయం, దైవ నిర్ణయంతోనే వచ్చారు మీరు ఇంత దూరం.
ఏ క్యారెక్టర్ వచ్చినా చేసి అంత దైవ నిర్ణయం అంతే. వచ్చారు అన్ని రోజులు వచ్చారు.
కానీ మాకు చాలా సంతోషం, మీరు ఇంత ఆత్మీయతతో మీ కుటుంబం అంతా మమ్మల్ని రిసీవ్ చేసుకుని ఇన్ని విషయాలు చెప్పినందుకు మీకు రుణపడి ఉంటాము. తర్వాత తరాల వాళ్ళకి తెలియాలి Y Vijaya గారు ఎంత కష్టపడి ఎలా ఎలా అసలు ఎన్ని ఇండస్ట్రీస్లో ఆవిడకి ఎలా అంత మంచి పేరు ఎలా వచ్చిందని చెప్పి, దానికి మీరు ఇవాళ పూర్తిగా అన్నీ చెప్పకపోయినా ముఖ్యమైనవని చెప్పినందుకు ధన్యవాదాలు విజయ్ గారు.
ఓకే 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 ఓకే, చాలా thanks iDream ప్రేక్షకులకి నా ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Thank you so much.
నాకు కూడా టైం పోయిందే తెలియలేదు మీతో మాట్లాడడం వల్ల. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అప్పుడప్పుడు మన మనసులో మాటలు ఒకరితో షేర్ చేసుకుంటే ఒక తృప్తిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది.
అండ్ డాన్స్ స్టెప్ వేసినందుకు ధన్యవాదాలు.
అది సడన్గా చేయించారు, లేదంటే నేను కొంచెం నిలబడి కొంచెం ప్రాక్టీస్ చేసి చేస్తానేమో. Okay, thank you, thank you very much.
అద్భుతం అండి. Thank you. Bye bye అండి.
Okay, bye.
Bye bye.
Please subscribe iDream.